Hi, Harvard university ప్రపంచంలోనే టాప్ విశ్వవిద్యాలయాల్లో ఒకటి. దీని పేరు చెప్పగానే అద్భుతమైన విద్య, పరిశోధన, ప్రతిష్ట గుర్తొస్తాయి. కానీ ఇప్పుడు ఈ యూనివర్సిటీపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కక్షగట్టారు. హార్వర్డ్పై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. ఆర్థిక ఆంక్షలు విధించారు. విదేశీ విద్యార్థుల నమోదుపై నిషేధం చేపట్టారు. అసలు హార్వర్డ్ యూనివర్సిటీపై ట్రంప్ ఎందుకు పగబట్టారు? హార్వర్డ్ యూనివర్సిటీపై ట్రంప్ పగబట్టడానికి అనేక కారణాలున్నాయి. అందులో మొదటిది రాజకీయ వైరుధ్యాలు. ట్రంప్ హార్వర్డ్ను వోక్ యూనివర్సిటీగా అభివర్ణించారు. హార్వర్డ్ లిబరల్ భావజాలాన్ని, అంటే వామపక్ష భావజాలాన్ని ప్రోత్సహిస్తోందని, అమెరికా విలువలకు వ్యతిరేకంగా పనిచేస్తోందని ట్రంప్ ఆరోపించారు. హార్వర్డ్లో అమలవుతున్న వైవిధ్యం, సమానత్వం, ఇంక్లూజన్, DEI విధానాలు ట్రంప్కు, ఆయన మద్దతుదారులకు అస్సలు నచ్చట్లేదు. ఇక రెండోది యాంటీసెమిటిజం. హార్వర్డ్లో యూదు విద్యార్థులపై దాడులు జరుగుతున్నాయని, యూదు వ్యతిరేక యాంటీసెమిటిక్ కార్యకలాపాలు జరుగుతున్నాయని ట్రంప్ ఆరోపించారు. 2023-24లో ఇజ్రాయెల్ పాలస్తీనా సంఘర్షణ తర్వాత హార్వర్డ్ క్యాంపస్లో ప్రో పాలస్తీనా నిరసనలు జరిగాయి. ఇవి కొన్ని సందర్భాల్లో యూదు విద్యార్థులకు వ్యతిరేకంగా పనిచేశాయి. దీనిపై 2024లో అమెరికా కాంగ్రెస్ విచారణ చేపట్టింది. హార్వర్డ్ అధ్యక్షురాలు క్లాడిన్ గే రాజీనామా చేయడానికి ఇది ఒక కారణమైంది. ట్రంప్ ఈ సంఘటనను ఉపయోగించుకొని హార్వర్డ్ను ప్రో టెర్రరిస్ట్ అని ముద్ర వేశారు. ఇక మూడోది విదేశీ విద్యార్థులు, ఆర్థిక నిధులు. హార్వర్డ్లో సుమారు 31% విద్యార్థులు విదేశీయులే. ఇక్కడ ముఖ్యంగా చైనా, భారత్, కెనడా వంటి దేశాల నుంచి వచ్చేవాళ్లే ఎక్కువ. విదేశీ విద్యార్థుల వల్ల అమెరికాకు నష్టం జరుగుతుందని, వాళ్ళ దేశాలు హార్వర్డ్కు డబ్బు ఇవ్వడం లేదని ట్రంప్ చెప్తున్నారు. హార్వర్డ్కు అమెరికా ప్రభుత్వం నుంచి ఏటా బిలియన్ డాలర్ల నిధులు వస్తాయి. హార్వర్డ్కు ఇప్పటికే $53.2 బిలియన్ సొంత ఆస్తి ఉంది. అలాంటప్పుడు అమెరికా ప్రభుత్వం హార్వర్డ్కు ఎందుకు నిధులు ఇవ్వాలని ట్రంప్ ప్రశ్నించారు. ఇక నాలుగోది విద్యా ప్రమాణాలపై విమర్శలు. హార్వర్డ్లో చదువు నాణ్యత తగ్గిందని, కొన్ని కోర్సులు చాలా సులభంగా ఉన్నాయని ట్రంప్ ఎగతాళి చేశారు. హార్వర్డ్ విద్యార్థులకు 2+2 అంటే ఎంతో కూడా చెప్పలేరని ట్రంప్ ఎగతాళి చేశారు. హార్వర్డ్పై ట్రంప్ కేవలం మాటల దాడికే పరిమితం కాలేదు. పరిపాలనా పరంగా కొన్ని కఠిన చర్యలు కూడా తీసుకున్నారు. ముఖ్యంగా ఆర్థిక ఆంక్షలు విధించారు. గత నెలలో హార్వర్డ్కు వచ్చే $2.2 బిలియన్ ఫెడరల్ నిధులను నిలిపేశారు. ఈ నెలలో మరో $450 మిలియన్ నిధులను కట్ చేశారు. ఈ నిధులు పరిశోధన, విద్యార్థుల ఆర్థిక సహాయం కోసం ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి ఆగిపోవడంతో హార్వర్డ్కు గట్టి దెబ్బ తగిలినట్లే. అంతేకాక 4 రోజుల కిందట Harvard student and exchange visitor programme SEVP ధృవీకరణను రద్దు చేశారు. జాతీయ భద్రతా కారణాలను ఇందుకు సాకుగా చూపించారు. హార్వర్డ్లో అమెరికా వ్యతిరేక టెర్రరిస్ట్ అనుకూల కార్యకలాపాలు జరుగుతున్నాయని ఆరోపించారు. SEVP రద్దు వల్ల హార్వర్డ్ కొత్త విదేశీ విద్యార్థులను నమోదు చేసుకోలేదు. ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో హార్వర్డ్ను విమర్శిస్తూ నిరంతరం పోస్టులు పెడుతున్నారు. ట్రంప్ చర్యలను హార్వర్డ్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ట్రంప్ చర్యలు విద్యా స్వాతంత్రాన్ని, హార్వర్డ్ మిషన్ను దెబ్బతీస్తాయని యూనివర్సిటీ ప్రెసిడెంట్ అలన్ గార్పర్ అన్నారు. విదేశీ విద్యార్థులు లేకపోతే హార్వర్డ్ హార్వర్డ్గా ఉండదు అని ఆయన అభిప్రాయపడ్డారు. 2024-25లో హార్వర్డ్లో 6,793 మంది విదేశీ విద్యార్థులు ఉన్నారు. వీళ్లలో 1,200 మంది చైనా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు హార్వర్డ్ యూనివర్సిటీ వైవిధ్యానికి, పరిశోధన సామర్థ్యానికి కీలకమని యూనివర్సిటీ చెబుతోంది. ట్రంప్ చర్యలపై హార్వర్డ్ చట్టపరంగా పోరాడుతోంది. ట్రంప్ చర్యల వల్ల హార్వర్డ్కు, అమెరికన్ విద్యా వ్యవస్థకు నష్టం కలుగుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. విదేశీ విద్యార్థులు హార్వర్డ్కు పూర్తి ట్యూషన్ ఫీజు చెల్లిస్తారు. దీని ద్వారా అమెరికన్ విద్యార్థులు ఆర్థిక సహాయం పొందుతూ ఉంటారు. వీళ్ల నమోదు ఆగిపోతే హార్వర్డ్ ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఫెడరల్ నిధుల కోత కూడా యూనివర్సిటీ పరిశోధన కార్యక్రమాలను దెబ్బతీస్తుంది. అమెరికా ఎప్పుడు విదేశీ ప్రతిభను ఆకర్షించే కేంద్రంగా ఉంది. హార్వర్డ్ వంటి సంస్థలపై ఆంక్షలు విదేశీ విద్యార్థులను ఇతర దేశాలకు వెళ్లేలా చేస్తాయి. ప్రతిభ కలిగిన విద్యార్థులు అమెరికాకు రాకుండా హాంకాంగ్, సింగపూర్ లాంటి దేశాలకు వెళ్లి చదువుకుంటారు. ఇది అమెరికాకు గట్టి దెబ్బ. విశ్వవిద్యాలయాలపై రాజకీయ ఒత్తిడి కలిగించేందుకు ట్రంప్ ప్రయత్నిస్తున్నారని విమర్శకులు అంటున్నారు. ఇది విద్యా సంస్థల స్వాతంత్రాన్ని దెబ్బతీస్తుందని హెచ్చరిస్తున్నారు. ట్రంప్ చర్యలు విదేశీ విద్యార్థుల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ముఖ్యంగా చైనా, భారత్ నుంచి వచ్చిన వాళ్ళు తమ వీసాలు రద్దవుతాయేమోనని భయపడుతున్నారు. ప్రస్తుతం ట్రంప్ ఆంక్షలపై హార్వర్డ్ యూనివర్సిటీ చట్టపరంగా పోరాడుతోంది. ఫెడరల్ కోర్టులు ట్రంప్ చర్యలను తాత్కాలికంగా నిలిపేశాయి. కానీ ఈ వివాదం ఇంకా ముగియలేదు. న్యాయ నిపుణులు హార్వర్డ్ దావా గెలిచే అవకాశం ఉందని అంటున్నారు. ఎందుకంటే ట్రంప్ చర్యలు చట్టపరమైన ప్రక్రియలను అనుసరించలేదని వాదిస్తున్నారు. అయితే ఈ వివాదం ఇప్పటికే అమెరికాలో రాజకీయ విభజన తీసుకొచ్చింది. ట్రంప్ మద్దతుదారులు ఆయన చర్యలను సమర్థిస్తున్నారు. విమర్శకులు మాత్రం ఇవి అమెరికా విద్యా వ్యవస్థకు, గ్లోబల్ ఇమేజ్కు నష్టం కలిగిస్తాయని అంటున్నారు. ట్రంప్ హార్వర్డ్ మధ్య వివాదం కేవలం ఒక యూనివర్సిటీపై మాత్రమే కాదు. అమెరికాలో రాజకీయాలు, విద్యా స్వాతంత్రం, జాతీయ భద్రత, గ్లోబల్ పోటీతత్వం లాంటి వాటిపై పెద్ద చర్చకు దారితీసింది. ట్రంప్ తన చర్యల ద్వారా మద్దతుదారులకు గట్టి సందేశం ఇస్తున్నారు. కానీ దీనివల్ల అమెరికా విద్యా వ్యవస్థ ఆధిపత్యం, ఆవిష్కరణలు దెబ్బతినే ప్రమాదం ఉంది. హార్వర్డ్ ఈ పోరాటంలో గెలిచినా ఈ వివాదం మున్ముందు అమెరికన్ యూనివర్సిటీలు, విదేశీ విద్యార్థుల భవిష్యత్తుపై దీర్ఘకాలిక ప్రభావం చూపవచ్చు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.